పట్టుదలతో ఇంత ఎత్తుకు ఎదిగినటువంటి సంస్థ ఉందని అందరూ ఆశ్చర్యపోయే దిశగా దాన్ని తయారు చేసిన మన పెద్దలందరికీ కూడా మనం చాలా రుణపడి ఉన్నాం. అలాగే రాబోయే భావితరాల పిల్లలకు కూడా ఒక మంచి చెడు అన్నీ నేర్పాలంటే ఇట్లాగే ఒక ఆధ్యాత్మిక సెంటర్లు లేదంటే ఈ ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పుడు మనిషికి అన్ని రకాల ఆలోచనలు తీసుకుని వస్తుంది. కాబట్టి ఇటువంటి సమస్యలో మీరు మేము ఇవాళ పాలు పంచుకున్నందుకు మనం ఎంతో అదృష్టవంతులం. ఇటువంటి భారతదేశంలో మన కట్టుబట్టు సంప్రదాయాల్లో ఇతర దేశస్తులు దోచుకెళ్తున్నారంటే మన భారతదేశం ఎంతో గొప్పదో. సనాతన ధర్మం, పెద్దల పట్ల గౌరవం, వినయ విధేయతతో కూడిన సాంప్రదాయాలను నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకనంటే మనకు అవే ఇవ్వాల. ఇంట్లో మనకి భార్య కావచ్చు, చెల్లెలు కావచ్చు, అలాగే ఎవరైనా సరే వెనక చెప్పేవాళ్ళు మట్టి గాజులతోటి ఇవాళ రకరకాలు మారిపోయినాయి. ఆ వేసుకొని కాళ్ళకు పట్టెలు పెట్టుకొని వాళ్ళు నడుస్తుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినట్టు భావించేవాళ్ళు. మళ్ళీ అటువంటి వాతావరణం చూస్తూ అటువంటి సాంప్రదాయానికి నిలయమైన మన భారతదేశాన్ని అంతకాడికి ఇంకా ఎక్కువగా మనం గౌరవించబడేలాగా ప్రతి ఒక్కళ్ళు చూసి ఈ భారతదేశాన్ని గర్వపడేలాగా తయారు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మన స్టేజీ మీద ఉన్న పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు. జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
వైదిక దండి సీతారాం ప్రసాద్ వీరు మన కన్నడ.